అమ్మని తీసురండి రా. ఎలక్ట్రిక్ మెష్ వేయించు, కావాల్సిన ఏర్పాట్లు చూడు. 24 hours security ఉండాలి.
విన్సెంట్, సెంటర్కి వెళ్ళి ఎలక్ట్రీషియన్ తీసుకున్నా.
రేయ్, నా గురించి మీకు పూర్తిగా తెలియదు. నాకు లోకల్ ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, సెంట్రల్ మినిస్టర్ తెలుసు, గవర్నర్ తెలుసు.
నాకు ఇదొక్కటే తెలుసు.
అమ్మకి ఏ లోటు రాకుండా చూసుకోండి. ప్రతి క్షణం అలర్ట్గా ఉండాలి. మళ్ళీ
ఏమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగొచ్చా బాబు? బలవంతంగా మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో తెలుసుకోవచ్చా? వాడు మీకంటే ఎదిగిపోవడం ఇష్టం లేకపోతే మా ఆస్తి మొత్తం తీసేసుకోండి, వాడిని వదిలేయండి బాబు. ఏదో తీరాల నుంచి ఇక్కడికి వచ్చాం. వాడిక్కడ ఉండడమే కుదరదనుకుంటే జన్మలో మీకు కనిపించినంత దూరం వెళ్ళిపోతాం బాబు. భగవంతుడు నాకు బిడ్డను దూరం చేశాడు. ఆ బాధను దిగమింగడానికే నా శక్తి చాలటం లేదు. ఉన్న ఆ ఒక్కడిని మీరు దూరం చేస్తే తట్టుకుని బ్రతికి ఓపిక నాకు లేదయ్యా. వాణ్ణి ఏం చెయ్యొద్దు, మీ కాళ్ళు పట్టుకుంటాను.
భోజనం ఏర్పాట్లు చూడండి.
భోజనం.
శివ, వచ్చిన దగ్గర నుంచి ఎంత చెప్పినా అమ్మ అన్నం తింటలేదురా.
మహారాణిలో చూసుకోవాల్సిన అమ్మని ఇలా పస్తులతో.
శివ,
వదులు! అయ్యో, తోస్తావేంట్రా నీ జిమ్మడా, నిన్ను చంపే. మీరా, మీరు ఎక్కడున్నారేంటమ్మా?
నా సంగతి సరే గాని నువ్విక్కడికొచ్చావేమిటి?
ఈ ఛత్రపతి నా అప్పడాల కొట్టుని కబ్జా చేయాలని ప్లాన్ చేశాడమ్మా. నేను ఒప్పుకోలేదని ఈడ్చుకొచ్చి 3 రోజుల నుంచి తిండి లేకుండా చేశాడమ్మా. ఆకలి.
అయ్యో పాపం, అన్నీ ఇక్కడే ఉన్నాయి, తినమ్మా.
అమ్మో, వీళ్ళని నమ్మడానికి లేదమ్మా. చస్తే ఓ గొడవ వదిలిపోతుందని వాటిల్లో విషం కలిపి ఉంటారు.
వాళ్ళేం కలపలేదమ్మా, తిను.
నేను తిన్ను.
నీదంతా పిచ్చి అనుమానం, నేను తిని చూపిస్తాను చూడు. ఏం కాలేదు కదమ్మా, బాగానే ఉంది, తిను.
ఆ సాంబార్లో కలిపారేమో. గోంగూర,
దీంట్లోనూ ఏం లేదమ్మా.
పొట్లకాయ కూర, ఉలవచారు, ఆవకాయ, పెరుగు. అది లేకపోతే ముద్ద దిగదు. పాయసం.
చాలా.
ఈ ఛత్రపతి అమ్మ కడుపు సల్లగుండా. శత్రువైనా ఏం భోజనం పెట్టాడమ్మా.
నీ మాటల్లో పడి నేను కడుపు నిండా తినేశాను.
ఈ పద్ధతే కరెక్ట్ అండి. మనం భయపెడితే వాళ్ళు తెగ బెదిరించేస్తారు. సుబ్బరంగా మూడు పూట్ల మెక్కేసి కూర్చుందాం. మనల్ని మేపలేక వాళ్లే వదిలేస్తారు. ఏమంటారు?
పర్వాలేదమ్మా.
ఇవ్వండి. పస్తులున్న నా తల్లి చేత అన్నం తినిపించా. ఇంత గొప్ప సహాయం చేసినందుకు నీకేం కావాలి అని అడగబోతున్నావు కదా?
అడుగు.
గుప్పున పొగ వదులుతూ నోట్లో బీడి, ఎర్రగా ఊరిస్తూ పళ్ళ కింద కారా కిళ్ళి, మూడొస్తే ఊడిపోవడానికి రెడీగా ఉండే గళ్ళ లుంగి.
అమ్మలారా, నా విద్య మీకు నచ్చితే ఓ అమ్మ ఒక పావుల, ఓ అయ్య ఒక అర్ధ, ఓ మహారాజు ఒక రూపాయి ఇవ్వండి. ఈ దిక్కుమాలిన సంతరంతా నేనే పోషించాలి. మహారాజా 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 మహారాజా. మా అత్తగారి ఫ్యామిలీలో ఎవరి పోలికలు? ఈ పర్సనాలిటీ మాది కాదే. ఈడెవడు?
ఆగండ్రా, అడుగు ముందుకేస్తే బిల్డింగ్ తో సహా లేచిపోతారు. చావుకు తెగించి వచ్చాను, ఒక్కడిని కూడా బతకలేదు. బటన్ నొక్కితే మొత్తం స్మాష్. దించండి రా గన్లు.
దించండి, దించండి.
నిలవండి రా మీ ఛత్రపతి గారిని, నేను మాట్లాడతాను. రాడేరా చావంట మీ బాస్కి దాక్కున్నాడు వాడు. ఏడ్రాడు? రేయ్ ఛత్రపతి, రా. రా ఛత్రపతి, నీకోసమరా నేను.
అసలు పై వరకు ఎలా రానిచ్చారు?
అనుకోకుండా.
ఒక్కొక్కళ్ళు ఒక్కో పక్కెళ్ళండి. వాడు ఎట్టి పరిస్థితుల్లో సిటీ దాటడానికి వీల్లేదు.
మీ ప్రాణాలు అడ్డేసైనా సరే ఛత్రపతి నుంచి అమ్మని కాపాడాలి.
అలాగేనా?
వెళ్ళండి బాజీ.
వెళ్ళమ్మా.
రండి.
అలాగే.
Thank you brother, సమయానికి సేవ్ చేసావు.
రేయ్, ఫ్యాక్టరీ అన్ని మూలలా కవర్ చేయండి రా. వాడు ఎట్టొచ్చినా ఏసేయండి. వెళ్ళండి.
గుంటనక్కలా దెబ్బతీస్తున్నాడు.
గుంట నక్కలా కాదు, పులి వేటాడై పులిలా మాటేసి కొడుతున్నాడు. అడవిలో పులిని పట్టుకోవాలంటే మేక గొంతు కోసి ఎరెయ్యాలి. ఆ నెత్తురు వాసనకి పులి మాటొదిలి బయటకు వస్తుంది. అప్పుడు గుండేసి కొడితే గుంటికాయ పగిలిపోవాలి.
అది అలా అలా చంపాలి. కానీ ఎరేది? అదే మేకేది?
నువ్వేరా ఆ మేకవి.
రాస్ బిహారీ, ఏంటిది? మనం బ్రదర్స్ కదా.
ఆ నా అమ్మకు పుట్టాం మరి బోడిగాడివి. నువ్వెంతరా అర్ధనాగాడివి. ఆ ఛత్రపతి గాడు నీకు కాంట్రాక్ట్లిప్పించి కోటీశ్వరుణ్ణి చేశాడు. వాడి వీక్నెస్ ఏంటా అని ఎంక్వైరీ చేస్తే అప్పుడు బయటపడింది మీ అన్నదమ్ముల బంధం. లేకపోతే మీరెందుకురా నాకు? నువ్వు అవతార పురుషుడువా? మీ అమ్మ ఓ కంచి కామాక్ష. సాలా ఇప్పుడొస్తాడురా వాడు.